ఒక్కసారి కొమ్మూరి గోల్డ్కి కాల్ చేయండి. తాకట్లో ఉన్న మీ బంగారాన్ని విడిపించి మార్కెట్ ప్రైస్కి వాళ్ళు కొనుక్కుని మిగతా డబ్బులు మీకు ఇచ్చేస్తారు.
Welcome back to Manamtv. నేను మీ పవన్ బెస్వాడ. భారతదేశంలో పుట్టి దేశద్రోహానికి పాల్పడుతున్న పాక్ గూఢచారులను భారత అధికారులు అరెస్ట్ చేస్తున్నారు. ఈ క్రమంలోనే యూట్యూబర్లమనే ముసుగులో భారత రక్షణ సమాచారాన్ని పాకిస్తాన్ ఇంటర్ సర్వీసెస్ ఇంటెలిజెన్స్ కు చేరవేసిన హర్యానాకు చెందిన జ్యోతి మల్హోత్రాతో పాటుగా పూరికి చెందిన మరో యూట్యూబర్ ప్రియాంక సేనాపతిని కూడా పోలీసులు అదుపులోకి తీసుకొని విచారణ చేపడుతున్నారు. అయితే తాజాగా ఉత్తరప్రదేశ్లోని రాంపూర్కు చెందిన వ్యాపారవేత్త షాజాద్ను స్పెషల్ టాస్క్ ఫోర్స్ పోలీసులు మొరాదాబాద్లో అరెస్ట్ చేసి దర్యాప్తు చేపడుతున్నట్టు తెలుస్తోంది. భారత రక్షణ సమాచారాన్ని పాకిస్తాన్కు చేరవేశాడనే ఆరోపణలతో పోలీసులు అతన్ని అరెస్ట్ చేసినట్లుగా వెల్లడించారు. అయితే షాజాద్ వ్యాపారం ముసుగులో భారత రహస్యాలను పాకిస్తాన్ ఐఎస్ఐకు చేరవేసినట్లుగా అధికారులు గుర్తించారు. ఐఎస్ఐ ఏజెంట్లకు షాజాద్ డబ్బు, భారతీయ సిమ్ కార్డులను అందించినట్లుగా దర్యాప్తులో తేలింది. ఇక ఇది మాత్రమే కాకుండా షాజాద్ ఐఎస్ఐ కోసం పనిచేయటానికి రాంపూర్ జిల్లా, ఉత్తరప్రదేశ్లోని అనేక ప్రాంతాల నుంచి ప్రజలను కూడా పాకిస్తాన్కు పంపించినట్లుగా తెలిపారు. అయితే వీళ్ళందరికీ వీసాలను ఐఎస్ఐ ఏజెంట్లు ఏర్పాటు చేసినట్లుగా పోలీసులు స్పష్టం చేస్తున్నారు.